ప్రస్తుతానికి ఈ ఇరాన్కి సంబంధించినటువంటి నిరసనలలో అమెరికా డైరెక్ట్ గా మిలిటరీ ఆపరేషన్లు అనేది చేయటానికి వెనక్కి తగ్గిందనమాట. అంటే అమెరికా అధ్యక్షుడు donald trump గారు కూడా iran పై మిలిటరీ యాక్షన్ అనేది టేబుల్ మీద ప్రస్తుతానికైతే లేదు, భవిష్యత్తులో ఉండొచ్చేమో అన్నట్టు వెల్లడించడం జరిగింది. మీ అందరికీ బాగా తెలుసు, అమెరికా దేశం ఏది చెప్తుందో దానికి క్వైట్ ఆపోజిట్లో వ్యతిరేకంగా చేస్తుంది. కాబట్టి donald trump గారు iran పై మేము ప్రస్తుతానికైతే మిలిటరీ ఆపరేషన్లు అనేటివి చేయటానికి సిద్ధంగా లేము అని చెప్పినా కూడా అది మనము నమ్మేదానికి లేదు. ప్రస్తుత పరిస్థితులను గమనిస్తే ఈ ఇరాన్ దేశంలో ఉన్నటువంటి ఇస్లామిక్ రెజిమ్ని తీసేసి రెజిమ్ చేంజ్ చేయటానికి సాధ్యం అవుతుందా లేదా అని చెప్పేసి కొద్దిగా మనం డీప్గా విశ్లేషించుకుందాం. దీనిలో భాగంగా ముఖ్యంగా మన వ్యూయర్స్ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇరాన్లో ఉన్నటువంటి ప్రభుత్వము మరియు ఆ దేశం యొక్క వ్యవస్థ అనేది మిగతా దేశాల కంటే భిన్నంగా ఉంటాయి. ఎందుకంటే మీ అందరికీ బాగా తెలుసు, 1979 తర్వాత ఆ దేశం మొత్తము ఇస్లామిక్ రెజీమ్గా మారిపోయింది, అంటే ఇస్లామిక్ ప్రభుత్వంగా మారిపోయింది. మరి ఇస్లామిక్ ప్రభుత్వాలు ఉన్నటువంటి దేశాలు ఎలా రన్ అవుతాయి, వాటి వ్యవస్థలు ఎలా ఉంటాయి అనేసి మీ అందరికీ ఒక అవగాహన ఉండే ఉంటుంది. అలానే ఈ ఇరాన్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గమనిస్తే అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ కానీ అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ వీరు కేవలము ఒక రబ్బర్ స్టాంప్ లాగా మాత్రమే ఉంటారు. వీరందరిపైన కూర్చొని ఆ దేశంలో ఏం జరగాలి, ఏ ఏ దేశాలను మిత్ర దేశాలుగా భావించాలి, ఎట్లాంటి పాలసీలు అనేది తీసుకురావాలి అని నిర్ణయించడానికి సుప్రీం లీడర్స్ అనే ఇస్లామిక్ వ్యవస్థ అనేది అక్కడ ఉంది. అంటే ఈ సుప్రీం లీడర్లు అనేవారు ఏ పేపర్ని పార్లమెంట్కి తీసుకెళ్లి దీని మీద సంతకం పెట్టమన్నా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఖచ్చితంగా అక్కడ సంతకం పెట్టాల్సిందే. అలాంటి పరిస్థితి ఇరాన్లో ఉంది. ఈ సుప్రీం లీడర్లు ఎవరో చూద్దాం. ముఖ్యంగా ఈ సుప్రీం లీడర్లు అనేవారు ఆయతుల్లా వర్గానికి సంబంధించినటువంటి వారు. ఈ సుప్రీం లీడర్లు 5 మంది ఉన్నారు. అంటే ప్రస్తుతం కేవలము ఇద్దరి పేర్లే వినిపిస్తాయి, కానీ మిగిలిన ముగ్గురు వీరిని సుప్రీం లీడర్లుగా చెప్పుకోకపోయినా కానీ వీరికి అక్కడ ప్రధాన పాత్ర మరియు ప్రధాన కుర్చీ అనేది అక్కడ ఉంటుంది. వారి పేర్లు వచ్చేసి అయతుల్లా రుహుల్లా ఖొమేనీ అంటారు. ఈయన 1979 నుంచి 1989 వరకు ఈ సుప్రీం లీడర్గా ఉన్నాడు. ఇరాన్ ఇస్లామిక్ రెవల్యూషన్కి ఈయనే నేతగా వ్యవహరించారు. 1979కి ముందు ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మొత్తాన్ని తీసేసి ఈ సుప్రీం లీడర్ వ్యవస్థను తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇతనే. అంతేకాకుండా తన ఇస్లాం మతాన్ని ఒక రాజకీయ మోడల్గా మార్చి ఇరాన్లో ప్రవేశపెట్టాడు. ఇక రెండవ supreme leader Ayatollah Ali Khamenei. ఈయన 1989 నుంచి ప్రస్తుతం ఇప్పటికీ కూడా ఉన్నాడు. ఈయన పని సైన్యం మరియు న్యూక్లియర్ ప్రోగ్రామ్ మరియు విదేశీ పాలసీ, ఇవన్నీ ఇతని కంట్రోల్లో ఉంటాయి. అంటే ఈ రంగాలకు సంబంధించినటువంటి ఏ నిర్ణయాలైనా ఇతని తీసుకోవాల్సిందే. ఇరాన్లో అతి బలంగా ఉన్నటువంటి ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్ అంటారు. ఈ రంగాన్ని బలపరిచాడు. మూడవ వ్యక్తి అయతుల్లా అబుల్ హసన్ బనీ సదర్. ఒకానొక సమయంలో తన ఇస్లాంకి సంబంధించినటువంటి చట్టాలు మరియు స్ట్రిక్ట్ రూల్స్ ని భరించలేక ఇతను అడ్డుకున్నాడు అని చెప్పేసి, ఇతను ఇస్లాం మతానికి వ్యతిరేకంగా వెళ్తున్నాడు అని చెప్పేసి ఇతన్ని పక్కకు తప్పించారు. ఇక నాలుగవ supreme leader Ayatollah Mohammad Baqer al Sadr. ఇతను ఇరాన్ వెలుపల అంటే ఇరాక్లో ఈ షియా మోడల్కి సంబంధించినటువంటి ఐడియాలజీకి మూల సిద్ధాంతకర్త. ఇక ఐదవ సుప్రీం లీడర్ అయతుల్లా మస్బాహ్ యజ్దీ. ఈయన పనులు ఏంటి అనేది ఇప్పటికీ బహిరంగంగా వెల్లడించలేదు. సో ప్రస్తుతానికి ఇరాన్లో ఏ ఏ పాలసీలు తీసుకురావాలి, తన ఆర్థిక రంగాన్ని ఎలా తీసుకెళ్ళాలి, రక్షణ రంగాన్ని ఎలా తీసుకెళ్ళాలి, అణురంగానికి సంబంధించి వాటిని ఎలా తీసుకెళ్లాలని మొత్తం కంట్రోల్ అనేది ఈ ఐదుగురు చేతుల్లోనే ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇద్దరి చేతుల్లోనే ఉంటుంది. వీరు మాత్రమే ఆ ఇరాన్లో ఉన్నటువంటి రాజకీయాలను శాసిస్తారు. ఈ మధ్య ఇరాన్ దేశంలో చాలా మంది పౌరులు రోడ్ల మీదికి వచ్చి మాకు స్వతంత్రం కావాలి, మాకు స్వేచ్ఛ కావాలి, ఆత్మ గౌరవం కావాలి, హక్కులు కావాలి అని చెప్పేసి వీధుల్లో పోరాటం చేయటము, అలాగే మహిళలు తమ హిజాబ్లను తీసివేయటము, పబ్లిక్లో వాటిని దహనం చేయటము లాంటి ర్యాలీలు, ప్రదర్శనలు చేస్తున్నారు. నేను నా గత వీడియోలో చెప్పినట్లు వీరు రోడ్ల మీదకి వచ్చి ఇలాంటి ప్రదర్శనలు చేయడానికి గల ముఖ్య కారణం మరియు మొదటి కారణం వచ్చేసి ఆ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోవటం. ముఖ్యంగా ఇది అమెరికా యొక్క శాంక్షన్లు మరియు ఇతర రాజకీయాల పరిస్థితుల వల్ల ఇరాన్ యొక్క రియాల్ అనేది ఒక డాలర్తో 14,75,000కు చేరుకుంది. దాంతో అప్పటిదాకా తమ బ్యాంక్ అకౌంట్లలో ఉన్న డబ్బుకి ఏమాత్రము విలువ లేకుండా పోయింది. మెయిన్ గా ఈ కారణం చేతనే వారు రోడ్ల మీదకి వచ్చి ప్రదర్శనలు చేయడం స్టార్ట్ చేశారు. అయితే అమెరికా నుంచి మరియు ఇజ్రాయెల్ నుంచి మరియు ఇతర దేశాల నుంచి గ్లోబల్ మీడియా తరపు నుంచి ఒక నెరేషన్ మరియు వారి గురించి న్యూస్లు ప్రచురించటము, వీటి అన్నిటిని వైరల్ చేయటము, ఇవన్నీ చూసి అక్కడ ప్రజలకు కూడా అమెరికా వచ్చి మమ్మల్ని కాపాడుతుంది, అమెరికా వచ్చి మాకు ఈ ఇస్లామిక్ రెజీమ్ నుంచి విముక్తి కలిగిస్తుంది అని చెప్పేసి చాలా మంది ఇరాన్ పౌరులు ఈ ర్యాలీలు మరియు ఈ ప్రదర్శనలు చేస్తూ చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. దీన్ని ఇరాన్లో ఉన్నటువంటి ఇస్లామిక్ ప్రభుత్వము ఇది మా అంతర్గత విషయాలు, దీంట్లో ఏ ఇతర దేశాల జోక్యము మాకు అవసరం లేదు అని చెప్పేసి ఆ దేశంలో పూర్తిగా ఇంటర్నెట్ అనేది క్లోజ్ చేసేయడము, అక్కడ ర్యాలీలు ప్రదర్శనలు చేస్తున్నటువంటి వారిని అరెస్ట్ చేయటము లాంటివి చేస్తున్నాయి. కానీ రియాలిటీ ఏంటంటే ఫ్రెండ్స్, 1979కి ముందు ఇరాన్లో ఈ ఇస్లామిక్ రెజీమ్ అనేది ఉండేది కాదు. అక్కడ ఉన్నటువంటి ఒక కింగ్, అతని పేరు వచ్చేసి మహమ్మద్ రెజా పహ్లావి. ఆయన సారథ్యంలో ఒక సెక్యులర్ ప్రభుత్వము మరియు ఒక సెక్యులర్ రాజ్యాంగంగా ఉండేది. అప్పుడు అదే ఇరాన్ దేశంలో రాజకీయ పరంగా మూడు పార్టీలు ఉండేవి. నెంబర్ 1 వచ్చేసి మొహమ్మద్ రెజా పహ్లావికి సంబంధించినటువంటి రాచరిక పాలన అనే ఒకటి, రెండోది వచ్చేసి ఇప్పుడు ఉన్నటువంటి అయతుల్లా ఇస్లామిక్ రెజీమ్ పార్టీ అదొకటి, తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ అని ఈ మూడు పార్టీలు అప్పట్లో ఉండేవి. అయితే 1979లో ఇదే పశ్చిమ దేశాలకు సంబంధించినటువంటి నాయకులకు ఆ పశ్చిమ దేశాల ఇంట్రెస్ట్లకు వ్యతిరేకంగా వెళ్తుందన్న కారణంతో అవే పశ్చిమ దేశాలు, ముఖ్యంగా చూసుకుంటే అమెరికా, ఈ అమెరికా అనేది అప్పట్లో ఉన్నటువంటి రాచరికపు పాలన ఈ మొహమ్మద్ రెజా పహ్లావి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ అయతుల్లా ఇస్లామిక్ పార్టీకి మరియు కమ్యూనిస్టు పార్టీకి ఈ రెండింటికి మద్దతు ఇచ్చి లోపలనే ఒక రెజిమ్ చేంజ్ ఆపరేషన్ కండక్ట్ చేసి 1979లో ఈ అయతుల్లా సుప్రీం లీడర్ల ప్రభుత్వాన్ని, ఇస్లామిక్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి కూర్చోపెట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు పశ్చిమ దేశాల వారు. అయతుల్లాస్ ఈ ఇస్లామిక్ రెజీమ్ అనేది వచ్చిన తర్వాత చిన్నగా కమ్యూనిస్ట్ వాళ్ళను అందరినీ తీసేసి అసలు ప్రతిపక్షమే లేనటువంటి ఒక ఇస్లామిక్ రెజీమ్ని వాళ్ళు క్రియేట్ చేసుకొని సుప్రీం లీడర్ అనే వ్యవస్థను క్రియేట్ చేసుకొని 1979 నుంచి ఇప్పటి వరకు వాళ్ళే పరిపాలించుకుంటూ వస్తున్నారు. అదే పశ్చిమ దేశాలు ఇప్పుడు ఈ ఇస్లామిక్ రెజీమ్కి వ్యతిరేకంగా ఈ ఇస్లామిక్ ప్రభుత్వాన్ని పడగొట్టాలి అని చెప్పేసి చూస్తున్నారు. కానీ ఇక్కడ కొన్ని ఫ్యాక్ట్లు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఒక దేశంలో ఒక ప్రభుత్వాన్ని పడగొట్టి ఇంకో ప్రభుత్వాన్ని తీసుకురావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఇంకొక పార్టీ అనేది ఉండాలి. అంటే ప్రతిపక్ష పార్టీ అనేది ఉంటేనే అధికార పక్షాన్ని పడగొట్టి ప్రతిపక్షాన్ని తీసుకురాగలము. కానీ ఇరాన్ పరిస్థితి వేరు, ఇరాన్ రాజకీయ పరిస్థితి వేరు. ఎందుకంటే ఇరాన్లో ప్రస్తుతానికి ప్రతిపక్ష పార్టీ లేదు, ప్రతిపక్ష లీడరు లేడు, ఎవరు లేరు. రాచరిక పాలనలో ఉన్నటువంటి మొహమ్మద్ రెజా పహ్లావి కుమారుడు కూడా ఎప్పుడైతే 1979లో ఈ రాచరికపు పాలన వెళ్ళిపోయిందో అప్పుడే అతన్ని ప్రాణాలతో వదిలిపెట్టి నువ్వు ఇరాన్లో ఉండకూడదు అని చెప్పేసి అతని కొడుకు రెజా పహ్లావిని ఇరాన్ దేశంలో నుంచి బహిష్కరించి బయటికి పంపించాడు. ఆయన ఇప్పటికీ కూడా ఇరాన్ దేశంలో లేడు. ఆయనకు ఇరాన్లో ఏం జరుగుతుంది, ఇరాన్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనేసి కూడా ఆయనకు ఒక అవగాహన లేదు. కానీ ఇప్పుడు ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ప్రదర్శనలు చేస్తూ మాకు ఈ ఇస్లామిక్ రెజీమ్ ప్రభుత్వం మాకు వద్దు అని చెప్పేసి వీళ్ళు చెప్తుండడంతో ఆయన ఏ దేశంలో అయితే కూర్చొని ఉన్నాడో ఆ దేశం నుంచి ఆయన క్లియర్గా ట్వీట్లు చేస్తున్నాడు అనమాట. ఏమనంటే నాకు రాజు అవ్వాలని లేదా నాకు నాయకుడు అవ్వాలని ఇంట్రెస్ట్ లేదు, కానీ ఇరాన్ ప్రజలు కోరుకుంటే నేను ఒక 100 రోజుల వరకు నేను ఒక నాయకుడిగా, ఇంటరిమ్ నాయకుడిగా ఉండగలుగుతాను. తర్వాత ఇరాన్ ప్రజల ఇష్టము, వారు ఏ ప్రభుత్వాన్ని కోరుకుంటే ఆ ప్రభుత్వాన్ని వాళ్ళు ఓట్ల ద్వారా ఎంచుకొని అధికారంలో కూర్చోపెట్టచ్చు అని చెప్పేసి ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తున్నాడు అనమాట. కానీ ఇది నిజానికి అసాధారణం. అమెరికా మరియు ఇజ్రాయెల్ ఇద్దరు కలిసి చేసినా కానీ ఇరాన్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఇస్లాం రెజీమ్ని అస్సలు పడగొట్టలేరు. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీరు ఎలాంటి వస్త్రధారణ వేసుకున్నారు, ఎక్కడికి వెళ్ళి ఎవరిని కలుస్తున్నారు, ఏ ఏ పనులు చేస్తున్నారు అని చెప్పేసి మీ ప్రభుత్వానికి తెలిసి నిమిషాల్లో పోలీసులు అనేవాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఇక్కడ ఇతన్ని ఎందుకు కలుస్తున్నావు అని చెప్పేసి నీ మీద యాక్షన్ తీసుకుంటున్నారు అంటే ఆ ప్రభుత్వం నీ మీద ఎంత నిఘా ఉంచిందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఆ ప్రభుత్వానికి మీ వీధి వరకు కూడా ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉందో మీరు అర్థం చేసుకోండి. ప్రస్తుతము ఇరాన్లో ఉన్నటువంటి ఈ IRGC అంటే ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్ అంటారు. వీరికి ఇరాన్ యొక్క వీధి వీధిలో ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఇరాన్ యొక్క వీధి వీధిలో నెట్వర్క్ ఉంది. ఇంత నెట్వర్క్ ఉన్నటువంటి ఒక ప్రభుత్వం, ఇంత పునాదులు ఉన్నటువంటి ఒక ప్రభుత్వాన్ని మీరు పడగొట్టాలి అంటే అది అవ్వదు. అందులో అది ఇస్లామిక్ రెజిమ్ ప్రభుత్వం అంటే మీరు ఇంకా అర్థం చేసుకోండి, ఇస్లామిక్ ప్రభుత్వం యొక్క రూట్లు ఎలా ఉంటాయి, ఎంత గట్టిగా ఉంటాయి, ఎంత పటిష్టంగా ఉంటాయో మీరు అర్థం చేసుకోండి. అంతేకాకుండా ఇరాన్ ప్రభుత్వం కూడా ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్ల మీదకి వచ్చి ప్రదర్శనలు చేస్తారో వారి బ్యాంక్ అకౌంట్లు మరియు వారి కుటుంబ సభ్యుల బ్యాంక్ అకౌంట్లు కూడా ఫ్రీజ్ చేసేసి వారిని అరెస్ట్ చేస్తాము అని చెప్పేసి వారికి ఒక నోటీస్ అనేది జారీ చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎంతమంది ఇరాన్ పౌరులు బయటికి వచ్చి ఇంత రిస్క్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రదర్శనలు చేయగలరో మీరే ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఇది ఆ ప్రదర్శనలను మరియు వారి యొక్క భావనలను మరియు వారి స్వేచ్ఛను హరించడం లాంటిది. సో ఇలాంటి స్ట్రక్చర్ ఉన్నటువంటి ఒక దేశంలో రెజిమ్ చేంజ్ అనేది అస్సలు కుదిరే పని కాదు. కుదిరితే గిదిరితే కేవలం ఒక్క కారణం చేత కుదురుతుంది. ఆ ఒక్క కారణం ఏంటి అంటే కేవలము ఆర్థిక సమస్య. ఇప్పుడు ప్రస్తుతానికి ఇరాన్ దేశం ఇంటర్నల్గా కంట్రోల్లో ఉండేది ఈ IRGC కంట్రోల్లో. ఒకవేళ ఈ IRGCకి అందులో పనిచేసే సిబ్బందికి నెల నెల జీతాలు వేయటానికి కూడా డబ్బులు లేకపోతే ఆటోమేటిక్గా వారు కూడా పనిచేయటం మానేస్తారు. అప్పుడు ఇరాన్ పౌరులకు, ఈ ప్రదర్శనకారులకు మరింత బలం అనేది చేకూరుతుంది. మరి ఇలాంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఇరాన్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఎలాంటి మార్పులు వస్తాయి అని చెప్పేసి మనము భవిష్యత్తులోనే చూడాలి. సో నేను చెప్పినటువంటి ఈ అంశాల మీద మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్? మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్లో ఖచ్చితంగా తెలపండి, ఎందుకంటే నాకు మీ అభిప్రాయమే చాలా ముఖ్యం. అలాగే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.